Hey hello hi friends, welcome to YouTube channel Mister SN Naik. అందరికైతే very very good morning and happy Sunday. Date వచ్చేసి 15/12/2024. చలో నేను మా చిన్న అబ్బాయి అయితే మార్కెట్కి అయితే స్టార్ట్ అయిపోయినాం. చల్ల చలి పెడుతుంది, మీరు కూడా స్వెటర్లు వేసుకోండి, మస్తు అంటే మస్తు చలి పెడుతుంది. కానీ మేము ఇంటి నుంచి ఆడికి పోయేంత సేపు వరకు కూడా మస్తు చలి పెడుతుంది. సో ఈ టైంలో చిన్నపిల్లలు కానీ కొంచెం బయటికి తీయకండి, మీ సేఫ్టీ కోసం చూసుకోండి. మనమైతే ఇప్పుడు మార్కెట్కి అయితే ఎంటర్ అయిపోయినాం. ఇక్కడ నుంచి మన మార్కెట్ మన ఎవ్రీ సండే మార్నింగ్ ఏమో ఇక్కడ ఎస్ఎస్డి స్కూల్ కాడ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మంచిగానే ఉంటుంది. మరి రేట్లు తగ్గినప్పటి నుంచి కొంచెం డౌన్ అయిపోయింది మార్కెట్. అంటే పోయిన వారం అయితే బాగానే సేల్ కాలేదు, సరిగా సేల్ కాలేదు. మరి ఈ వారం ఎట్లుంటుందో చూడాలి. అందరూ ఏంటంటే ఎదురు చూసేది ఈ యొక్క మార్కెట్ కోసమే. అంటే మంచి అంటే కస్టమర్లు కూడా ఎక్కువ వస్తారు ఇక్కడ, తక్కువ వచ్చే కస్టమర్లు కాదు. చలో మనమైతే మన జాగా దగ్గరికి వచ్చేసినాం. ఇంకా మన ప్లేస్ ఇది. ఇక్కడ నుంచి మనం ఏంటంటే జాలీలు వేసుకోవాలి. నిన్నటి మాల్ కదా, ఇగో నిన్నటి మాల్ ఇక్కడ దింపేసి వెళ్ళిపోయారు మా వాళ్ళు.
దానికి అయితే జాలీలు అయితే వేసేసినాం. ఇక అన్నీ జమాయించేసుకోవాలి. అన్నీ జమాయించుకోసేసి ఇంకా మళ్ళీ కస్టమర్లు అయితే వస్తూనే ఉంటారు. మనం ఒక్కొక్క మాల్ మంచిగా సర్దుకునేసరికి వచ్చి వాళ్ళు ఇక కొనేసుకుంటారు. మనం ఇప్పుడైతే మొత్తం మాల్ జమాయించుకోవాలి. సో ఇప్పుడైతే మొత్తం మాల్ జమాయించేసినాం. గోని కూడా అయిపోయింది. ఇక అలసందల నుంచి మనకి వైట్ బ్రింజాల వరకు మన స్టాల్ అనమాట. అలసందలు, బెండకాయ, టమాటా, బీరకాయ, చిక్కుడుకాయ, లాంగ్ బ్రింజాల్, మిర్చి, కాకరకాయ, వైట్ బ్రింజాల్. ఇంకొకటి గోకరకాయ కూడా ఉంది, గోకరకాయ కూడా ఉంది. అది కూడా ఇంకో బొట్లు వేసేయాలి. ఇక మార్కెట్ కూడా స్టార్ట్ అయిపోయింది. మొత్తం చల్ల చల్లగా ఉంది ఈరోజు అయితే. ఇక వేడి ఎప్పుడైతే తెలియదు, చూడాలి మరి. హలో మనమైతే ఇప్పుడు రమేష్ అన్న జాలికి అయితే వచ్చేసినాము. రమేష్ అన్న అన్ని బ్రాండ్లే ఉంటాయి, బ్రాండ్లు అన్న దగ్గర అన్ని అయితే బ్రాండ్లు ఉంటాయి. అన్ని కూరగాయలు అయితే బ్రాండ్లు అన్ని మొత్తం అంతా దమ్ముంటాయి అన్న దగ్గర మొత్తం. ఎగ్జాక్ట్లీ టైం అయితే 8:30 అవుతుంది. కస్టమర్లు అయితే ఒక్కొక్కరు వస్తారు. రోడ్ కదా కొంచెం ఈరోజు డల్ ఉంది, కొంచెం చలి ఎక్కువ ఉంది. చలికి కూడా కస్టమర్లు రావడం కష్టం అనిపిస్తుంది నాకైతే. మళ్ళీ సాయంత్రంకి మార్కెట్ కూడా ఉంది కదా, అది కవర్ అయిపోతుంది మాకు. ఇక్కడ లేకపోతే ఆడ కవర్ అయిపోతుంది. అది గిట్గా లేకపోతే ఇక మనం తడిబట్ట వేసుకోవాల్సిందే. లిటరల్లీ చెప్పాలంటే నేను నా ఎక్స్పీరియన్స్లో ఇట్లాంటి గిరాకీ నేను ఎప్పుడు చూడలే. చెప్పాలంటే అసలు టైం 11 అవుతుంది, కనీసం మాల్ పైసలు కూడా తీసేంత కస్టమర్లు కూడా వస్తలేరు. మొత్తం వదిలేస్తున్నా, అర్ధ కిలో 20కే వదిలేస్తున్నా. టమాటా 2 కిలోలు 30 కిలో 20 కూడా తీసుకుంటలేరు. రేట్లు పెంచితే ఒక బాధ, రేట్లు తగ్గిస్తే ఒక బాధ. వేసిన వాళ్ళు వేసినట్టే ఉన్నాయి, అసలు ఏం పోతలేవు. సాయంత్రం మార్కెట్లో ఇంకా ఇక్కడ ఎట్లుందంటే ఇంకా సాయంత్రం మార్కెట్లో జనాలే ఉంటారు నాకు తెలిసి.
అన్న ఏందన్నా డల్ అయినావు అని చెప్పేసి రుద్ర కూడా వచ్చింది పాపం.
ఏం చేద్దాం, మార్కెట్లో అసలు ఏం లేవు.
మాకే వస్తాం తగ్గించినా కూడా క్వాలిటీ చూడండి ఎంత బాగున్నాయో. ఇంత మంచి క్వాలిటీకి అర్ధ కిలో 20 అమ్మితే కూడా ఎవడు ఇస్తాడు అవి? అసలు ఏం అర్థమవుతలే. లాస్ట్ వీక్ కూడా అంతే ఉంది. లాస్ట్ వీక్ కూడా మార్కెట్లో మొత్తం అసలు మాల్ పైసలతో తీయకుండా ఉన్నది. మీరు పాత వీడియోలో చూడొచ్చు. నేను మన ఛానల్ పేరు మారుద్దాం అనుకుంటున్నా. మీరు సజెస్ట్ చేయండి ఛానల్ పేరు ఏమైనా పెడదామంటే. మీరు ఎవరైనా మంచి పేరు ఏమైనా సజెస్ట్ చేసారు అనుకోండి, మనం అది పెట్టేద్దాం. అయితే ఇక్కడ ఉన్న వంకాయ ఉంది కదా, ఈ వంకాయ, ఆ వంకాయ, అక్కడ ఉన్న చిక్కుడుకాయ తీసేసిన. ఎందుకంటే కొత్త మాల్ తెప్పించిన పొద్దున, కొత్త మాల్ తెప్పిస్తున్నా, అది ఫ్రెష్గా ఉంటాయి కదా, దానికి చూసి అయినా వస్తుంది కదా కొత్త మాల్. ఫ్రెష్గా ఉంటే రేట్లు మనం కొంచెం 10 రూపాయలు 2 రూపాయలు ఎక్కువ వేసినా కూడా తీసుకుంటారు. చూద్దాం ఫ్రెష్ మాల్ వేసిన తర్వాత గిరాకీ ఎట్లుంటుంది. ఈ పాత మాల్ కదా, ఏంటంటే సాటర్డే తెచ్చినాం అనమాట. సాటర్డే తెచ్చిన మాలు సాటర్డే సాయంత్రం అమ్మినాం, పొద్దున ఇప్పుడు అమ్ముతున్నాం. ఇక్కడ ఏంటంటే గ్లో తగ్గిపోతుంది, కొంచెం క్వాలిటీ బాగున్నా కూడా గ్లో తగ్గిపోతుంది. అందుకని చెప్పేసి కస్టమర్లు ఎక్కువ ఆసక్తికరంగా చూపిస్తలేరు. అందుకే ఫ్రెష్ మాల్ తెప్పిస్తా, ఒక 2-3 ఐటమ్లు అయినా ఫ్రెష్ మాల్ తెప్పిస్తా. టమాటా అయితే వేసినట్టు వేసినట్టు టమాటా ఉంది, కొంటలేదు ఎక్కువ. రాజా రమేష్ అన్న దగ్గర కూడా గిరాకీ లేదు బ్రో.
అరతి అరతి
ఆరాధ్య ఏమనిపిస్తుంది ఇవాళ గిరాకీ?
అరతి అరతి చల్లగా ఉన్నది.
చల్లగుందా? బ్రో దగ్గర కూడా మాల్ వేసినట్టు వేసినట్టే ఉన్నాయి. ఇది ఏం చిక్కుడు మీరు కామెంట్ చేయండి. బ్రాండెడ్ రమేష్ అన్న దగ్గర అన్నీ బ్రాండెడ్ ఉంటాయి. ఈ జాలీలు ఉన్నాయి కదా, కింద పెట్టి జాలీలు ఉన్నాయి కదా, ఇవి రమేష్ అన్నవే. రమేష్ అన్న staff number 1,
ఇలా పెడతా వస్తుంది.
staff number 1.
అన్న అలగడ తీసుకో అన్న, ఫ్రెష్ ఉన్నాయి ఇలా.
తీసుకున్నానా? ఇప్పుడు మాల్ అయితే వచ్చేసింది. ఇప్పుడు అన్లోడ్ చేసుకొని మనం మాల్ మళ్ళీ సర్దుకోవాలి. చెప్పినా కదా మాల్ కొత్తగా రాగానే ఎట్లా తీసుకుంటారో చూడాలి. ఇందాక మొత్తం గుంపు గుంపు అయ్యారు అన్నీ, కాలీఫ్లవర్, కాకరకాయ, బీన్స్, వంకాయలు, చిక్కుడుకాయ, బీరకాయ అన్నీ కొత్తగా తెప్పించిన. ఇప్పుడు మాల్ అయితే ఎట్లా తెచ్చినామో అట్లనే మిగిలిపోయింది చూడు. మొత్తం గిరాకీ లేదు. తెచ్చిన 10 నిమిషాలకు గిరాకీ ఉండే, ఇక తర్వాత గిరాకీ లేదు, అస్సలు గిరాకీ లేదు. మాకే కాదు మార్కెట్లో ఎవరికి లేదు. ఇక మా అమ్మ చూసి చూసి మొత్తం ఎత్తేసింది. మొత్తం అట్లనే ఉన్నాయి చూడండి, మొత్తం ఎట్లా చేసినామో మొత్తం అట్లనే ఉన్నాయి. అందుకే పొద్దున మార్కెట్ కొంచెం పెట్టాలంటేనే భయం అవుతుంది మాకు. సాయంత్రం మార్కెట్లో చూడాలి మరి ఎట్లుంటుందో. ఇక ప్యాకింగ్ చేసుకుంటున్నాం. మొత్తానికి అయితే ప్యాకింగ్ అయితే చేసేస్తున్నాం. మొత్తం ఏం చేస్తాం, గిరాకీ లేదు. ఎలా పుష్ప సినిమా మూవీ ఎఫెక్ట్ ఏమో మరి తెలియదు కానీ మొత్తం గిరాకీ లేదు. మా అమ్మ చూడండి, ఒకసారి మా అమ్మ ముఖం చూడు ఎంత డల్ అయిపోయింది పాపం. ఒక్కరోజు గిరాకీ లేకపోతే ఇట్లా అవుతుంది.
మొత్తం చిక్కుడుకాయకి చిక్కుడుకాయ మొత్తం అట్లనే మిగిలిపోయినాయి. సో ఇప్పుడైతే అంతా ప్యాకింగ్ అయిపోయింది, ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోవాలి. మొత్తం అయితే లోడ్ వేసుకుంటాం. చూస్తున్నారు కదా, మొత్తం వేసిన వాళ్ళు వేసినట్టే ఉంది. మా బావ అది కూడా ఆకుకూరలు ఏం పోలేవు. ఇప్పుడైతే ఈవినింగ్ మార్కెట్కి వచ్చేసినాం. మొత్తం మార్కెట్ మొత్తం ఖాళీ ఖాళీగా ఉంది, ఎవరు రాలేరు. అన్లోడ్ అయితే వేసుకుంటున్నాం. మొత్తం ఏంటంటే ఎత్తు తెచ్చిన అట్లానే వెలిగింది మాలు. ఇప్పుడు మొత్తం దండయాత్రనే, మొత్తం సర్దేసుకుంటున్నాం. మిర్చి, బీరకాయ, టమాటా మొత్తం స్టాండ్ కూడా వేసేసి మొత్తం అయితే సర్దేసుకుంటున్నాం. మార్కెట్ కూడా ఆల్మోస్ట్ ఇంకా జమ అవుతారు అందరూ. చలో మొత్తం మాల్ వేసినాక చూపిస్తాం మీకు ఒకసారి. మొత్తానికి అయితే సర్దేసినాం. ఈ కవర్లు అయితే నిన్న మిలిగినాయి. మొత్తం గోకరకాయ, చిక్కుడుకాయ, కాకరకాయ, వంకాయ, మిర్చి, బీరకాయ, టమాటో, క్యాలీఫ్లవర్, బీన్స్ ఇక్కడ నుంచి అన్ని. వీడు వీడు ఏందో వీడు మొత్తం గిరాకీ అయితే అయిపోయింది, బొన్ని కూడా అయిపోయింది. ఇప్పుడు మనం దండయాత్ర పెద్ద టాస్క్ ఇది మాకైతే. ఇది అన్ని అర్ధ కిలో 20 వేసేస్తున్నాం. కవర్ 10. మమ్మ అయితే అలా మొత్తం డల్లు, ఎంత డల్ అయినా సంవత్సరానికి ఒకసారి ఇట్లా అవుతుంది కాబట్టి కామన్ అది. మొత్తం ఏంది లేవు.
100 రూపాయలు చిల్లర
ఇది మెల్లమెల్లగా స్టార్ట్ అయింది, ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. మళ్ళా టమాటా 2 కిలోలు 30 వేసేస్తున్నాం. మొత్తం అర్ధ కిలో 20 స్టార్ట్ వచ్చేసారు. మొత్తం టమాటా 2 కిలోలు 30, కిలో 20, అర్ధ కిలో 30. ఎగ్జాక్ట్లీ 9 అయితే అవుతుంది. కొంచెం కొంచెం ఉన్నాయి టమాటా అయితే ఇవే ఉన్నాయి. 10 ట్రైలు తెచ్చిన అవి అయిపోయింది. బిన్నీస్ అయితే అట్లానే ఉంది మొత్తం, అసలు పోలే బిన్నీస్. బిన్నీస్ రేట్ అవుతుందని కొంటారు ఎవరు. మొత్తం అయితే అట్లనే ఉన్నాయి అన్నీ. అర్ధ కిలో 20 వేస్తున్నా కానీ పోతలేవు మాలు. అసలు గిరాకీ అసలు 10 నిమిషాలు వచ్చింది అంతే. చలో ఇప్పుడైతే మొత్తం ప్యాకింగ్ అయితే వేసుకున్నాం. టమాటా అయితే
మొత్తం అయిపోయింది బా. లాస్ అయిపోయినాం ఈ 2 రోజులు.
లాసా 10,000 లాస్.
10,000 లాస్.
10,000 లాస్ అండి అలా మొత్తం అయితే ఇది ఒక 15 కిలోలు ఉంటాయి, ఇది ఒక 10 కిలోలు, 20, ఇది అయితే ఒక 10 కిలోలు కవరు. గొక్కరకాయ అట్లే ఉంది. ఇక మిగతా అన్ని చిక్కుడుకాయ, ఇవన్నీ చిక్కుడుకాయ 2 కవర్లు ఉన్నాయి. మిగతావన్నీ ఉన్నాయి. దాదాపు ఒక 7,000 మాలు ఉంది ఇప్పుడు చేతిలో. ఇవన్నీ ఇక రేపు అమ్ముకోవాలి. కవర్లు 10 అని పెట్టుకొని అమ్ముకోవాలి. లేదా ఫ్రెష్గా వస్తే కొన్నారు గ్లో వెళ్ళిపోతుంది. ఒక బీన్స్ పోస్తేనే వెళ్ళిపోతుంది. ఇక మిగతా అన్ని కవర్ 10 అమ్మాలి. చలో ఇప్పుడైతే అన్లోడ్ చేసి లోడ్ చేసుకుందాం. బండి కూడా వచ్చేసింది మంది. చలో మొత్తం మాల్ ఎట్లా వేసినామో మొత్తం అట్లనే నింపేసినాం. బట్ గిరాకీ రోజు పొద్దున కంటే సాయంత్రమే బెటర్ అనుకోవాలి. మాల్ పైసలు అయినా వెళ్తే వెళ్ళో చూడాలి.
కానీ మాకు పెద్ద టాస్క్ ఇవ్వాలి, చాలా పెద్ద టాస్క్ ఇవ్వాలి. ఎట్లా అంటే పొద్దున మాల్ అసలు మరీ ఘోరంగా అమ్మినా పొద్దున అయితే చాలా ఘోరంగా అమ్మినా అసలు. ఏందో మరి గిరాకీ ఎందుకు వస్తలేదు ఏందో ఏం అర్థమవుతలేదు. బట్ అన్నీ మన రోజులు కావు కదా, ఏం చేస్తాం, నెలలో 2 రోజులు ఎట్లయినా అవుతాయి తప్పదు. మళ్ళీ ఇంటికి పోయి మాల్ పైసలు అయినా లేదా చూపిస్తా చూడండి.
సో చూసినారు కదా, మనకైతే ఈరోజు గిరాకీ <laughs> అసలు ఏం అర్థం కాలే. ఎందుకంటే పొద్దున అసలు గిరాకీ లేదబ్బా, నిజంగా చెప్పాలంటే పొద్దున అసలు గిరాకీ లేదు. సాయంత్రం అయినా నయం అమ్ముకోవాలి. సాయంత్రం చాలా అంటే 1000 పాలు నయం అనుకోవాలి సాయంత్రం పొద్దున మార్కెట్ కంటే. ఏందో అసలు ఏం అర్థం కాలే. పొద్దున ఏంది ఇట్లా అయిపోయింది అసలు, ఏంది ఒక 1000 రూపాయలు కూడా అమ్మేటట్టు లేకుండే పొద్దున అయితే, అసలు ఏం అర్థం కాలే. మరీ ఇంత టూ మచ్ అనుకున్నాను నేనైతే. చలో ఇప్పుడు మనం మాల్ పైసలు ఎంత అయినాయి, ఎంత ప్రాఫిట్ వచ్చింది, ఎంత మనం మాల్ పైసలు తీసినామని చూపిస్తా చూడండి.
సో ఇప్పుడు ఏంటంటే మనము సాటర్డే కూడా అమ్మినాం, బట్ సాటర్డే వీడియో నేను తీయలేదు. ఎందుకంటే నేను తెచ్చిన కూరగాయలు తెచ్చే వీడియో తీసినా కానీ అమ్మే వీడియో తీయలే, అందుకనే ఇంకా అక్కడనే స్టాప్ చేసేసిన అది. బై the way ఇప్పుడు మనం సాటర్డే ఎంత సేల్ చేసినాం, మనం సండే ఎంత సేల్ చేసినాం, మనకి ఎట్లా మాల్ అయింది, మాల్ పైసలు అయినా వెళ్ళిందా లేదా అని చూపిస్తా చూడండి. మేము సాటర్డే ఏమో 11,000 మాల్ తెచ్చినాం, అంటే 11,000 మాల్ తెచ్చినాం. ప్లస్ మళ్ళీ సండేకి 6,500 మాల్ తెచ్చినాం. ఇవి రెండు కలిపితే 17,500 మాల్ తెచ్చినాం. అదే రేట్లు ఉన్నప్పుడు అయితే 20,000 30,000 అయ్యేది. కానీ రేట్లు ఉన్నప్పుడే మంచిగా ఉండే నాకు తెలిసి, ఎందుకంటే రేట్లు తగ్గినప్పటి నుంచి జనాలు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తలేరు. రేట్లు ఎక్కువ ఉన్నప్పుడు అయితే అబ్బా మస్తు అసలు మాల్ పైసలు అన్నీ వెళ్ళేది. ఇప్పుడైతే కష్టమైపోతుంది మాల్ పైసలకి కూడా. ఒక రోజు తెచ్చి 3-4 రోజులు అమ్మాల్సి వస్తుంది, అట్లా అయిపోయింది సిచ్యువేషన్. చలో ఇప్పుడైతే 17,500 కదా, సాటర్డే ఏమో మేము 7,000 సేల్ చేసినాం అకౌంట్లో హ్యాండ్ క్యాష్ మొత్తం. ప్లస్ 5,200 సండే రోజు అకౌంట్లో పడ్డది పొద్దున సాయంత్రం. మళ్ళా సాయంత్రం ఒక 5,500 హ్యాండ్ క్యాష్, మొత్తం 17,700. మనకి మాల్ పైసలు ఎంత టోటల్ 17,500 మన మాల్ పైసలు. మనకు ప్రాఫిట్ ఎంత అంటే 2,200, సారీ 200.
వావ్, నాకు తెలిసి బిగ్ ఇదే మాకు ప్రాఫిట్. బట్ మనకైతే మాల్ పైసలు వెళ్ళినాయి. నేనైతే హ్యాపీ, ఎందుకంటే మాల్ పైసలు వెళ్తే చాలు మనకి లాస్ అవ్వకుండా, బిజినెస్లో ఏదైనా సరే లాస్ అవ్వకుండా ఒక స్టెప్ ముందుకేసేటట్టు ఒక ప్రాఫిట్ చిన్న ఉన్నా పెద్ద ఉన్నా తట్టుకోవాలి. ఎందుకంటే సంవత్సరంలో ఒక నెల అట్లుంటే మిగతా నెలలు అట్లుండవు కదా. అందుకని మనం అన్నీ మూవ్ అప్ అయిపోవాలి. చూసినారు కదా, మనకైతే 200 ప్రాఫిట్ వచ్చింది 2 రోజులు కలిపి. అంటే ఒక రోజుకి కలిపి 100, ఒక రోజుకి 100, 2 డేస్కి 200 అట్లా. ఇక ఏం చేస్తాం అబ్బా, ఇగో ఏదైనా సరే గిరాకు ఉన్నప్పుడే చేసుకోవచ్చు, కానీ గిరాకు లేదు, రేట్లు తక్కువ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే <clears throat> గల్లీ గల్లీకి ఆటోలు తీసుకుపోయి అమ్ముతున్నారు కొంత. అంటే ఎవరి బతుకు వాళ్ళదే, మనం ఎవరిని ఏమనలేం. వాళ్ళు రేట్లు తక్కువ ఉన్నప్పుడు అమ్ముకుంటారేమో కానీ రేట్లు ఎక్కువ ఉన్నప్పుడు అమ్ముకోలేరు కదా. అట్లా మనం ఎవరిని మనం ఎవరి దందా వాందే. మనకైతే <clears throat> మంచిగానే, అంటే లాస్ అవ్వకుండా అయితే మంచిగానే వచ్చింది. ఇక చూద్దాం ముందు ముందుకి రేట్లు ఎట్లుంటాయో ఏందో మన. సో మీకు కంటెంట్ ఇట్లనే నచ్చిందా లేదా కొత్త కొత్తగా క్రియేట్ చేయాలా అనేది నాకు కామెంట్ చేయండి. నేను ఇంకా కొత్తగా ఏమైనా ప్రయత్నిస్తా తీయడానికి. ఇక లైవ్ రికార్డింగ్ వీడియో ఎట్లుందో అంటే వ్యూస్ తక్కువ వచ్చినా కూడా వ్యూస్ డ్యూరేషన్ పెరిగింది. అంటే పాత వీడియోల కంటే ఈ కొత్త వీడియోల కంటే కూడా వ్యూస్ డ్యూరేషన్ పెరిగింది. నేను అందుకనే ఇట్లనే లైవ్ నేను కంటిన్యూ చేస్తున్నా. ఇక ఏంటంటే బెండకాయ అసలు మంచిగా వస్తలే, బీరకాయ మస్తు రేట్ అయిపోయింది, ఇవి రెండు రేట్ అయిపోయినాయి. టమాటో అయితే అందాక అక్కడనే ఉంది, ఏం పెరగలేదు. ఇక వచ్చే సంవత్సరానికి ఇట్లా పెరుగుతుందో లేదో అనేది కూడా మనం ఒకసారి చూడాలి అది. సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.